మన ఉల్లికారం పాలకూర అయితే రెడీ అయిపోయిందనమాట. పచ్చి ఎర్రగడ్డలతో, ఎండు మిరపకాయలతో ఫ్రెష్గా మిక్సీ పట్టుకొని ఉల్లికారాన్ని, దాన్ని మళ్ళీ పాలకూరలో మిక్స్ చేసి, పాలకూర కూడా ఫ్రెష్గా ఉండాలా. సో తెచ్చుకొని 5 కట్టల పాలకూరతో, 2 ఎర్రగడ్డలతో, నాలుగే నాలుగు లేదా మీ కారానికి సరిపడా, నేనైతే 7 ఎండుమిరపకాయలు, తక్కువ తినేవాళ్ళు 4 ఎండుమిరపకాయలు, ఒక తెల్లుల్లిపాయతో చేసుకుంటే టేస్టీ టేస్టీ యమ్మీ యమ్మీ ఉల్లికారం పాలకూర అయితే రెడీ అయిపోయింది. ఇది చపాతీలోకి, రోటీలోకి, రైస్లోకి ఎంత బాగుంటుందో. దీన్ని ఒక గరిట వేసుకొని 2 ముద్దలు పెట్టుకుంటే చాలు, అద్దిరిపోతుంది. ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు కూడా చేసేయండి టేస్టీ టేస్టీగా పాలకూర ఉల్లికారము. ఒక్కసారి చూడండి ఎంత థిక్నెస్గా వచ్చిందో. పాలకూర ఇట్లా థిక్గా చేసుకుంటేనే టేస్ట్ అనమాట, వాటరీ వాటరీగా చేసుకుంటే కాదు. మన ఉల్లికారం అయితే చూడండి కలర్ మారింది. ఈ ఉల్లికారం బాగా వేగితేనే అనమాట పాలకూర ఉల్లికారం అనేది రుచిగా ఉండేది. సో ఉల్లికారాన్ని నీళ్ళన్నీ ఇమిరిపోయే వరకు వేగించుకోవాలా. తగినంత ఉప్పు అయితే వేస్తున్నాను. కొంచెం ధనియాల పొడి కూడా వేసుకుంటున్నాను, జస్ట్ ఒక హాఫ్ స్పూన్ అంతా. సో మొత్తం అయితే ఇంకొకసారి కలిపేద్దాము. చూడండి లైట్గా పైనకి ఆయిల్ వచ్చింది, అంటే మన ఉల్లికారము రెడీ అయిపోయిందని అర్థము. ఇప్పుడు మనం పాలకూర అయితే వేసేసుకుందాము. కావాలంటే మీరు ఒక్కొక్కసారి చెక్ చేసుకోవచ్చు, ఇలా చూసుకొని అప్పుడే ఉడికింది అని అనిపిస్తేనే దాంట్లో ఉన్న వాటర్ కంటెంట్ అంతా ఉల్లిపాయ బాగా ఉడికిన తర్వాతే వేసుకోవాలన్నమాట. ఓకేనా? ఇప్పుడు పాలకూర అయితే వేసేసుకుందాము. ఇదిగో ముందే అయితే ఇలా నీట్గా తరుక్కొని కలిపి పెట్టుకోవాలన్నమాట. కడిగి పెట్టుకోవాలా, దుమ్ము ధూళి అట్లుంటాయి. సో నీట్గా అయితే వాష్ చేసుకోండి. పాలకూర చాలా మంచిది హెల్త్కి, కాల్షియము అన్నీ వస్తాయన్నమాట దీంతో. ఉమెన్స్కి అయితే ఇంకా ఇంకా మంచిది. సో ఇలా పెట్టేసుకున్నాం కదా, ఒక 2 నిమిషాల్లో దించేస్తామనంగా. చిన్నది అంటే అద్దంలో అర్థం అనమాట. ఒక నిమ్మకాయ అయితే పిండుకోండి, ఒక నిమ్మకాయలో సగంలో సగం అట్లా కొంచెం లైట్గా పులుపు యాడ్ అయితే టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. సో నిమ్మకాయ పిండుకున్నాక బాగా అయితే మిక్స్ చేయండి. వేడి వేడి అన్నంలో ఉల్లి కారం వేసుకొని వేడిగా పాలకూర కలుపుకొని ఒక్కసారి వేడి ముద్ద నోట్లో పెట్టుకుంటే టేస్ట్ అయితే అదిరిపోయింది. నోట్లో పెట్టుకుంటే కరిగిపోతుంది, అంత రుచిగా ఉందన్నమాట. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Hello, welcome to my channel. ఈరోజు మీకు పాలకూర ఉల్లికారం ఎట్లా చేసుకోవాలో చూపిస్తాను. చాలా రుచిగా, చాలా సింపుల్గా, చాలా ఈజీగా అన్నమాట. ఇది ఎంత రుచిగా ఉంటుందో అంతే మంచిదన్నమాట. ఆడవాళ్ళకైతే మరీ మంచిది. పాలకూరలో చాలా మంచి కాల్షియం కానీ ఎముకలకు సంబంధించినది అన్నీ ఉంటాయన్నమాట. మనము ఇట్లాంటి సైంటిఫిక్గా అంటే లైక్ మనం మాట్లాడకూడదు, ఎందుకంటే డాక్టర్స్ అట్లా మాట్లాడితే కొంచెం క్రెడిబిలిటీ ఉంటుంది. కానీ నాకు బాగా తెలుసు పాలకూరలో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. ఒక్కసారి మీరే చూడండి. అలాగే ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట. మరి అయితే టేస్టీ టేస్టీగా యమ్మీ యమ్మీగా ఇంట్లో చేసుకునే విధంగా హోమ్ మేడ్ పాలకూర ఉల్లికారం అయితే చేసి చూపిస్తాను మీకు ఇప్పుడు. సో నేనైతే మార్కెట్లో 20 రూపాయలకి 5 కట్టలు ఇచ్చినారు. ఇదిగో చూడండి, ఇలా కట్టకి మాత్రం ఉంటుంది. సో అలా ఒక 5 కట్టల పాలకూర అయితే తీసుకుంటున్నాను. 5 కట్టల పాలకూర, ఒక 10 ఎండుమిరపకాయలు, 2 మీడియం సైజ్ ఎర్రగడ్డలు, ఒక తెల్లుల్లిపాయ, కొంచెం కరివేపాకు. ఇవే అన్నమాట కావాల్సిన ఇంగ్రీడియంట్స్. లేట్ చేయకోకుండా ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దాము. పాలకూరని అయితే చిన్నగా తరుక్కుంటాను ఇప్పుడు. తరుక్కొని మీకు చూపిస్తాను నెక్స్ట్ ప్రాసెస్. ఇదిగో చూడండి, పాలకూరనైతే ఇలా సన్నగా తరుక్కొని నీళ్ళల్లో అయితే కడిగి పెట్టుకోండి. పాలకూరని ఇలా నీళ్ళల్లో నీట్గా కడిగేసి సన్నగా అయితే తరిగి పెట్టుకోండి. ఇంకా రండి ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దాము. కొంచెం సేపు దీన్ని పక్కన పెట్టేసేసి మనం పేస్ట్ అయితే తయారు చేసుకుందాము. ఫస్ట్ అయితే ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఆనియన్స్ వేసేసుకొని అలాగే తెల్లుల్లిపాయలు వేసుకొని, అలాగే ఎండుమిరపకాయలు కూడా వేసేసుకోవాలన్నమాట. సో ఇప్పుడు ఇదంతా అయితే మిక్సీ పట్టేసుకొని వద్దాం. దీన్నంతా పేస్ట్ చేసుకొని వచ్చేద్దాం. మిక్సీ అయితే పట్టుకున్నాము. ఇదిగో చూడండి, పేస్ట్ అయితే ఇలా. ఒక మిరపకాయ మెదగలేదు, పక్కన పెట్టేసి ఇదిగో చూడండి, ఇలా నున్నగా అయితే మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. సో ఇంకా ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దాము. వచ్చేసేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా ఎవరైనా లైక్ చేయకపోతే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, హైప్ ఆప్షన్ కూడా ఇవ్వండి. ఓల్డ్ వీడియోస్ చాలా ఉన్నాయి, ఒకసారి అయితే చూడండి వాటిని. ఇంకా రండి ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దాం. సో ఒక ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని కొంచెం జీలకర్ర అయితే వేసుకోవాలా.
అలాగే కొన్ని ఆవాలు. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ అయితే వేసుకోవాలా. ఒక్క నిమిషము. మనం మిక్సీ పట్టుకున్న ఎండుమిరపకాయలు, తెల్లవాయలు, అలాగే పచ్చి ఎర్రగడ్డ పేస్ట్ అయితే వేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. ఒకటి మెదగలేదు కదా ఎండుమిర్చి, అది వేస్తున్నాను. సో ఇది బాగా ఉడకల, ఉడకడానికి ఒక 10 మినిట్స్ పడుతుంది, వెయిట్ చేద్దాము. కొంచెం కరివేపాకు అయితే వేసుకుందాము, ఫ్రెష్ది. అలాగే కొంచెం పసుపు. సో మొత్తం అయితే బాగా కలిపేసుకుందాము. ఇది బాగా ఉడకాలన్నమాట. సో ఒక 5 నిమిషాలు దీన్ని ఇట్లే వదిలేద్దాం. మన ఉల్లికారం అయితే చూడండి కలర్ మారింది. ఈ ఉల్లికారం బాగా వేగితేనే అన్నమాట పాలకూర ఉల్లికారం అనేది రుచిగా ఉండేది. సో ఉల్లికారాన్ని నీళ్ళన్నీ ఇమిరిపోయే వరకు వేగించుకోవాలా. తగినంత ఉప్పు అయితే వేస్తున్నాను. కొంచెం ధనియాల పొడి కూడా వేసుకుంటున్నాను, జస్ట్ ఒక హాఫ్ స్పూన్ అంతా. సో మొత్తం అయితే ఇంకొకసారి కలిపేద్దాము. ఒక 2 నిమిషాలు అయితే ఇట్లే వదిలేద్దాము. ఒక 2 నిమిషాల తర్వాత పాలకూర అయితే వేసేసుకుందాము. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా ఎవరైనా వీడియోకి లైక్ చేయకపోతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, హైప్ ఆప్షన్ ఇవ్వండి. టేస్ట్ మాత్రం అదిరిపోతుంది. చాలా సింపుల్గా అనమాట. అసలు ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు వాళ్ళకి ఇట్లాంటివి పెడితే గినా వాళ్ళు చాలా ఇంప్రెస్ అవుతారు, మళ్ళీ మళ్ళీ అడుగుతారనమాట, రెసిపీ కూడా తెలుసుకొని పోతారు. సో ఖచ్చితంగా ఈసారి ట్రై చేయండి. సో ఒక 2 నిమిషాలు వదిలేద్దాం దీన్ని.
చూడండి, లైట్గా పైనకి ఆయిల్ వచ్చింది అంటే మన ఉల్లికారము రెడీ అయిపోయిందని అర్థము. ఇప్పుడు మనం పాలకూర అయితే వేసేసుకుందాము. కావాలంటే మీరు ఒక్కొక్కసారి చెక్ చేసుకోవచ్చు, ఇలా చూసుకొని అప్పుడే ఉడికింది అని అనిపిస్తేనే దాంట్లో ఉన్న వాటర్ కంటెంట్ అంతా ఉల్లిపాయ బాగా ఉడికిన తర్వాతే వేసుకోవాలన్నమాట. ఓకేనా? ఇప్పుడు పాలకూర అయితే వేసేసుకుందాము. ఇదిగో ముందే అయితే ఇలా నీట్గా తరుక్కొని కలిపి పెట్టుకోవాలన్నమాట. కడిగి పెట్టుకోవాలా, దుమ్ము ధూళి అట్లుంటాయి. సో నీట్గా అయితే వాష్ చేసుకోండి. పాలకూర చాలా మంచిది హెల్త్కి, కాల్షియము అన్నీ వస్తాయన్నమాట దీంతో. ఉమెన్స్కి అయితే ఇంకా ఇంకా మంచిది. సో ఇలా పెట్టేసుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని బాగా కలిపేసుకోవాలన్నమాట పైనకి కిందకి. ఒక 2 నిమిషాలు వదిలేసినా అదే అయినా కూడా కరిగిపోతుంది. సరే, దీన్ని ఇట్లే 2 నిమిషాలు వదిలేద్దాము, మెత్తబడుతుంది. చూసారా, నిండా అయిన పాలకూర కాస్త తరిగిపోయింది. ఇప్పుడు 50% అయ్యింది. ఇది 25% అవ్వాల. పాలకూర కూడా బాగా ఉడకాల. పాలకూరలో ఉన్న వాటర్ అన్నీ బయటికి వచ్చేసేసి ఉల్లికారంతో కలిపి ఆ తర్వాత అంతా బాగా మగ్గితే మన టేస్టీ టేస్టీ ఎమ్మి ఎమ్మి ఉల్లికారం పాలకూర అయితే రెడీ అయిపోతుంది అనమాట. పాలకూర ఉల్లికారం అనేది చాలా మంచిది హెల్త్కి. అండ్ అప్పుడప్పుడు ఇలా రైస్లోకి యాడ్ చేసుకొని తిన్నారంటే టేస్ట్ బాగుంటుంది. అండ్ ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు కూడా చేసి పెట్టండి ఇది రెసిపీ, మీకు 100కు 100 మార్కులు వేస్తారు, చాలా రుచిగా ఉంటుంది. అసలు ఇలాంటి ఒక పచ్చడితో, అంటే ఇది పచ్చడి కాదు కర్రీ కూడా కాదనమాట. ఇది పచ్చడి అంటే పచ్చడి అనుకోవచ్చు, కర్రీ అంటే కర్రీ అనుకోవచ్చు. అన్నంలో పెట్టుకొని 2 ముద్దలు తిన్నారంటే ఎంత మంచి రుచి తగులుతుందంటే అంత బాగుంటుంది నాలుకకి. సో ఈ వాటర్ అన్నీ బాగా ఇంకిపోవాలన్నమాట. మినిమంలో మినిమం మీడియంలో పెట్టుకొని ఒక 6-7 నిమిషాలు అయితే దీన్ని బాగా వేగించుకోవాలా. వేగించుకుందాము. సో పాలకూర అంతా ఉడికాక మీకు చూపిస్తాను. అండ్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. అలాగే మన ఇన్స్టాగ్రామ్ ఉంది, అది కూడా ఫాలో అవ్వండి. అండ్ ఇట్లాంటి మంచి మంచి వీడియోస్ చాలా ఉన్నాయి ఛానల్లో, ఒకసారి లుక్ చేసేయండి, చాలా రుచిగా ఉంటుంది. సో ఓకే, మరి దీన్ని ఇట్లనే వదిలేద్దాం ఒక 2 నిమిషాలు. చూసారా, పాలకూరలో ఆల్మోస్ట్ వాటర్ అన్నీ ఇంకిపోయినాయి అన్నమాట. అంటే మన పాలకూర 90% ఉడికింది అని అర్థము. ఒకవేళ మీరు లేదు మాకు కొంచెం జ్యూసీగానే రైస్లో కలుపుకునే కావాలంటే ఆఫ్ చేసుకోవచ్చు, లేదు కొంచెం ఫ్రై లాగా కావాలంటే ఇంకొక 2 నిమిషాలు కూడా ఉండించుకోవచ్చు అనమాట. కొంచెం మంటని మీడియంలో పెట్టేసుకొని ఇలా బాగా వేయించుకోవచ్చు. సో చాలా రుచిగా ఉంటుంది. 2 ముద్దలు పెట్టుకున్న చాలు.
అదిరిపోతుంది అనమాట. సో చూసారా ఎంత కలర్ఫుల్గా ఎంత పర్ఫెక్ట్గా పాలకూర ఉల్లికారము. ఇప్పుడు కొంచెం కొత్తిమీర అయితే వేసుకుందాము. సో ఫ్రెష్గా కొంచెం కొత్తిమీర అయితే వేసేసుకుందాము. ఫ్రెష్ కొత్తిమీర ఉంటేనే వేసుకోండి. సో అంతా ఒకసారి అయితే కలిపేసుకుందాము. ఆహా, దీన్ని అన్నంలో పెట్టుకొని తింటా అంటే అసలు ఎంత రుచిగా ఉంటుందో. సింపుల్గా 10 నిమిషాల్లో అయిపోతుంది. ఆ కూర తరుక్కోవాల, చిన్నగా తరుక్కోవాల. ఒక 2 నిమిషాల్లో దించేస్తామనంగా. చిన్నది అంటే అద్దంలో అర్థం అనమాట. ఒక నిమ్మకాయ అయితే పిండుకోండి. ఒక నిమ్మకాయలో సగంలో సగం అట్లా కొంచెం లైట్గా పులుపు యాడ్ అయితే టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. సో నిమ్మకాయ పిండుకున్నాక బాగా అయితే మిక్స్ చేయండి, బాగా కలపండి. సో ఇప్పుడు దీన్ని ఇట్లాగే 2 నిమిషాలు అయితే వదిలేద్దాము. 2 నిమిషాల తర్వాత ఇంకా దించేసుకోవడమే, మీకు చూపిస్తాను. చూసారా, ఫైనల్గా అయితే మన ఉల్లికారం పాలకూర అయితే రెడీ అయిపోయిందనమాట. పచ్చి ఎర్రగడ్డలతో ఎండు మిరపకాయలతో ఫ్రెష్గా మిక్సీ పట్టుకొని ఉల్లికారాన్ని దాన్ని మళ్ళీ పాలకూరలో మిక్స్ చేసి, పాలకూర కూడా ఫ్రెష్గా ఉండాలా. సో తెచ్చుకొని 5 కట్టల పాలకూరతో 2 ఎర్రగడ్డలతో 4 4 లేదా మీ కారానికి సరిపడా, నేనైతే 7 ఎండుమిరపకాయలు, తక్కువ తినేవాళ్ళు 4 ఎండుమిరపకాయలు, ఒక తెల్లుల్లివాయితో చేసుకుంటే టేస్టీ టేస్టీ యమ్మీ యమ్మీ ఉల్లికారం పాలకూర అయితే రెడీ అయిపోయింది. ఇది చపాతీలోకి, రోటీలోకి, రైస్లోకి ఎంత బాగుంటుందో. దీన్ని ఒక గరిట వేసుకొని 2 ముద్దలు పెట్టుకుంటే చాలు, అద్దిరిపోతుంది. ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు కూడా చేసేయండి టేస్టీ టేస్టీగా పాలకూర ఉల్లికారము. ఒక్కసారి చూడండి ఎంత థిక్నెస్గా వచ్చిందో. పాలకూర ఇట్లా థిక్గా చేసుకుంటేనే టేస్ట్ అనమాట, వాటరీ వాటరీగా చేసుకుంటే కాదు. సో ఓకే, మరి మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎట్లొచ్చిందో కింద కామెంట్ చేసేయండి. నా ఇన్స్టాగ్రామ్కి పిక్స్ షేర్ చేస్తే నేను అవి రీషేర్ చేసుకుంటాను. టేస్ట్ అయితే చేసి చూపిస్తాను మన పాలకూర ఎలా ఉందో. ఉల్లికారం పాలకూర. వేడి వేడి అన్నంలో ఉల్లి కారం వేసుకొని వేడిగా పాలకూర కలుపుకొని ఒక్కసారి వేడి ముద్ద నోట్లో పెట్టుకుంటే టేస్ట్ అయితే అదిరిపోయింది, నోట్లో పెట్టుకుంటే కరిగిపోతుంది, అంత రుచిగా ఉందన్నమాట. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇంకా హెల్త్కి మంచిదే పాలకూర. సో వేడి వేడి అన్నంలో బాగుంది, చపాతీలో కూడా బాగుంటుంది. సో ట్రై చేయండి మీరు కూడా. ఓకే, మరి ఇది ఇవాల్టి వీడియో. ఈ వీడియోకి అయితే ఇంతే. Thank you so much, thanks for watching. Bye bye.